Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం పంజాబీ డ్రెస్ కటింగు కొలత డ్రెస్ ఆధారంగా కట్ చేస్తున్నామండి. ఏ సైజ్ వారికి చంక డౌన్ ఎంత పెట్టాలి, ఫుల్ షోల్డర్ ఎంత పెట్టాలి, లావుగా ఉండే వాళ్ళకి ఎలా పెట్టాలి, సన్నగా ఉండే వాళ్ళకి ఎలా పెట్టాలి అనేది ఈ ఒక్క వీడియోతో మీకు డౌట్ అంతా క్లియర్ అవుతుందన్నమాట. సో ఇక్కడ నేనేంటంటే ఆల్తీ డ్రెస్ ఇచ్చారు కదా, మనకి ఆల్తీ డ్రెస్ ఇచ్చే దాని ప్రకారంగా మనం కట్ చేసుకుందాం. అయితే ఇక్కడ చిన్న చిన్న మార్పులు అయితే చేయమని చెప్పారు. అంటే వాళ్ళకి ఎక్కడెక్కడ టైట్ అవుతుంది, లూజ్ అవుతుంది మొత్తం కూడా చెప్పారనమాట. అవన్నీ సరి చేసుకుంటూ ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇక్కడ చూడండి, నేనైతే 2 మీటర్ల లైనింగ్ క్లాత్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకున్నాను. అంటే ఇలా 4 ఫోల్డింగ్ వచ్చేలాగా వేసుకోవాలన్నమాట. చూడండి, మనకి 4 లేయర్స్ అయితే రావాలి. 1, 2, 3, 4. అంటే మనకి లావుగా ఉన్నారు, పొడవుగా ఉన్నారంటే 2.5 మీటర్ తీసుకోండి, లేదంటే 2 మీటర్లే సరిపోతుందన్నమాట. ఇలా మనం ఫోల్డింగ్ వేసుకున్నాక ఇక్కడ మనకి ఆల్తీ కోసం ఇచ్చారు కదా, ఈ టాప్ని అయితే ఈ విధంగా సరి చేసుకోండి. ఇలా సరి చేసుకున్నాక చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, కుట్టు దగ్గర నుంచి కింద వైపుకి ఈ విధంగా పొడవును అనేది చెక్ చేసుకోండి. ఎంత వచ్చింది, 33 ఇంచీలు అయితే వచ్చింది. ఓకేనా, ఇక్కడ రాసి పెట్టుకోండి. తర్వాత మనకి చంక డౌన్ చెక్ చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ నుంచి ఇక్కడ ఉందన్నమాట చంక డౌను. ఇలా మీరు చాక్ పీస్ తీసేసుకొని ఇలా మార్కింగ్ వేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం వంపు తిరిగే దగ్గర అంటే నడుం లూజ్ అంటారు. తర్వాత వచ్చేసి ఈ కిందన ఇక్కడ చూడండి, మనకి సైడ్కి కట్స్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి మనకి హిప్ లూజ్ అనమాట. ఈ 3 కొలతలు అయితే మనం తీసుకోవాలి. ఓకేనండి. సో ఇలా మార్కింగ్ వేసుకున్నారంటే మీకు ఇలా కొలతలు చూసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఖర్చు వదిలేసి మనకి 5.5 ఇంచులు అయితే వచ్చింది. ఓకేనా, తర్వాత ఇక్కడ 14 ఇంచులు వచ్చింది. ఇటువైపున మనకి 19 ఇంచులు, 18.5 19 దగ్గర వచ్చిందనమాట. తర్వాత మనకి ఏంటంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి 5.5 వచ్చింది. ఓకేనా, తర్వాత ఇటువైపుకు తిప్పేసుకొని ఇక్కడ ఈ షోల్డర్ ఖర్చు విడిచిపెట్టేసి బ్యాక్ నెక్ చెక్ చేసుకుంటే మనకి 7 ఇంచెస్ అయితే వచ్చింది. ఓకేనా, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పైనుంచి షోల్డర్కి ఖర్చు విడిచిపెట్టేసుకొని 6 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ వేయండి. ఎందుకంటే అక్కడ 5.5 వచ్చింది కదా, మనకి ఖర్చులతో పాటు కలిపి 6.5 తీసుకోవాలన్నమాట. అంటే కింద పైన ఖర్చులతో పాటు కలిపి 6.5 తీసుకోవాలి. ఓకేనా అండి. తర్వాత ఇక్కడ వచ్చేసి 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఇక్కడ 18.5 19 వచ్చింది కదా, కరెక్ట్గా 19కి వేసుకోండి, ఏం కాదనమాట. ఇక్కడ ఏంటంటే పైనుంచి మనం చంక డౌన్ అనేది ఎవరికైనా సరే స్టార్టింగు 6 ఇంచెస్ లేదా 6.5 తీసుకోవాలి. ఈ సెంటర్లో 14 ఇంచులు తీసుకోవాలండి మీడియం సైజు వాళ్ళకి. ఇక్కడ 19 నుంచి 21 వరకు అంటే హిప్ లూజ్ దగ్గర తీసుకోవచ్చు. ఓకేనా అండి. అంటే హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి హిప్ లూజ్ దగ్గర 20 నుంచి 21 ఇంచు కూడా తీసుకోవచ్చు. వీళ్ళు బాగా పొట్టిగా ఉన్నారు, లావుగా ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ హిప్ లూజ్ అనేది 19 ఇంచులే తీసుకున్నాను వాళ్ళ డ్రెస్సు మెజర్మెంట్ ప్రకారంగా.
తర్వాత వచ్చేసి మనకి పైనుంచి చూడండి, పైనుంచి ఇలా 33 ఇంచులు వచ్చింది కదా మనకి టాప్ పొడవు. దీంట్లో ఒక 2 ఇంచులు తగ్గించి మనము మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి టాప్ కంటే కూడా ఒక 2 ఇంచులు తక్కువగానే ఉండాలి లైనింగ్ పీస్ అనేది. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలి కదా, టాప్ తీసేసుకొని ఈ విధంగా వన్ సైడ్ ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే ఎంత వచ్చింది మనకి 19 ఇంచులు వచ్చింది. అంటే 19 ఇంచుల్లో సగంకి మనం మార్కింగ్ వేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి వన్ సైడే చూసాము. ఇలా వేసుకుంటే మనకి 4 లేయర్స్ అయితే వస్తుంది, అంటే డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. అయితే ఇక్కడ మనము లైనింగ్ అయితే 4 లేయర్స్ పైన వేసుకున్నాం కదా, కానీ ఇక్కడ మనం టాప్కి ఒక సైడే మనం కొలత తీసుకున్నాం కాబట్టి ఆ వచ్చిన 19 ఇంచుల్ని సగానికి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనము 9.5 దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా? చెస్ట్ లూజ్ అయిపోయింది కదా, ఇప్పుడు నడుం లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఫస్ట్ కుట్టు నుంచి ఇవతల వైపుకి ఫస్ట్ కుట్టు వరకు ఇలా చెక్ చేసుకుంటే మనకి ఇక్కడ 18 ఇంచులు వచ్చింది. ఓకేనా? ఇలాగే మళ్ళీ ఈ 18 ఇంచుల్లో సగం ఎంత వస్తుంది, 9 ఇంచులు వస్తుంది. అదే 9 ఇంచుల్ని ఇక్కడ వేసుకోవాలి నడుం లూజ్ కోసము. తర్వాత సేమ్ అలాగే ఇక్కడ హిప్ లూజు, ఇక్కడ చిన్న చిన్న ఆల్ట్రేషన్ అయితే చెప్పారని చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే ఇక్కడ హిప్ దగ్గర వాళ్ళకి టైట్ అయిపోతుందంట, చాలా టైట్ ఉందంట. అందుకనే ఇక్కడ ఏంటంటే 18 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ నేను 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, అంటే 19 ఇంచులే నేను తీసుకుంటున్నాను. ఓకేనా అండి? సేమ్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో హిప్ లూజ్ కూడా అంతే వేసుకుంటున్నాము. తర్వాత మనం ఫుల్ షోల్డరు ఏ సైజ్ వరకు ఎంత తీసుకోవాలని చెప్తానండి. ఇక్కడ చూడండి, సన్నగా ఉండే వారికి అయితే స్టార్టింగ్లోనే మీరు బాగా సన్నగా ఉన్నారంటే డ్రెస్కి అయితే 5.5 నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత 6 ఇంచీలు, 6.5, 7 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి కొంచెం లావుగా ఉన్నారు కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ నెక్ కోసము 2.75 ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? మీరు ఏంటంటే కొంచెం లావుగా ఉన్నారు అంటే 6 ఇంచులు, 6.5 తీసుకోండి. కొంచెం సన్నగా ఉన్నారంటే 5.5, 6 ఇంచులు తీసుకోండి. ఇక్కడ చంక డౌన్ విషయానికి వస్తే స్టార్టింగే మీరు సన్నగా ఉండేవారికైనా సరే 6.5 తీసుకోండి. తర్వాత 7 ఇంచీలు, 7.5 దాకా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ 1.5 ఇంచు వేసుకోండి. ఇక్కడ కార్నర్లో వేసేసి ఈ విధంగా రౌండ్ మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ చంక దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసేసాక మనకి ఏంటంటే ఖర్చు వదిలిపెట్టేసి ఇక్కడ 8 ఇంచులు రావాలి. అంటే మనకి చంక లూజ్ వచ్చేసి 16 ఇంచులు అనమాట. ఓకేనండి, కరెక్ట్గా వచ్చింది. దీంట్లో ఇంకా ఎలాంటి చేంజెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, హిప్ లూజు ఇలా కొలుచుకోండి, ఎంత వస్తుందో ఇలా చెక్ చేయండి. 9.5 వచ్చింది కదా, దీంట్లో 1.5 ఇంచు యాడ్ చేసుకొని ఈ కింద వేసేయండి మార్కింగు. ఓకేనా అండి, హిప్ లూజ్ ఎంత అయితే వస్తుందో దాంట్లో 1.5 ఇంచు కలుపుకోండి. లేదు అంటే వాళ్ళు కొలత కోసం ఇచ్చుంటారు కదా టాపు, దాన్నైనా చెక్ చేసుకొని వేసుకోవచ్చు.
తర్వాత ఇక్కడ ఇలాంటి స్కేల్ ఉందనుకోండి, ఇలా షేప్ ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఇచ్చేసాక ఇక్కడ 2 ఇంచులు తీసుకోండి. సెంటర్లో 2 ఇంచీలు, ఇక్కడ వరకు కూడా 2 ఇంచీలు అయితే తీసుకోవాలి. ఇక్కడికి వచ్చినప్పటికి 1.5 ఇంచు కానీ 1 ఇంచు కూడా తీసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీరెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్లో టైలరింగ్కి సంబంధించిన వీడియోసే ఉంటాయి. ఇక్కడ మనము ఈ హిప్ లూజ్ నుంచి నడుము లూజ్ వరకు ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ మాత్రం మనం కరెక్ట్గా 1 ఇంచ్కే తీసుకోవాలన్నమాట. ఓకేనండి, 1 ఇంచ్కే ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇక్కడ ఈ టాప్ కొంచెం డిఫరెంట్గా ఉందండి, ఎందుకంటే వాళ్ళు కొంచెం లావుగా ఉన్నారు, కాకపోతే బాగా పొట్టిగా ఉన్నారనమాట, అందుకే ఇంత పొట్టిగా వచ్చింది. ఇక్కడ చూడండి, నేను నెక్ కోసము నెక్ డౌన్ వచ్చేసి మనము ఇందాక 5.5 వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 6 ఇంచుల దగ్గరికి మార్కింగ్ వేసేయండి. ఇటు నుంచి 2.75 ఇంచీలు వేసుకోండి. ఇలా వేసుకున్నాక మీకు ఇష్టం వచ్చిన షేప్ని అనేది ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే మార్కింగ్ వేశాను. ఇక్కడ నేనైతే ఇది కట్ చేయట్లేదండి, ఎందుకంటే నేను క్యాన్వాస్ వేసి కట్ చేసి మళ్ళీ కుట్టినప్పుడు ఇది కట్ చేసుకుంటాను. తర్వాత ఫ్రంట్లో కూడా ఒక 3/4 ఇంచు దాకా ఈ విధంగా లోతునైతే తీసుకోవాలి. ఇలా మొత్తం మార్కింగ్ వేసుకున్నాక మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు మనకి ఈజీగా ఉండాలి అనుకుంటే ఇలా వీల్ మార్కర్తో ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా రబ్ చేసుకుంటే ఈ మార్కింగ్ అంతా కూడా కింద వైపుకి వెళ్ళిపోతుంది. సో ఇలా మార్కింగ్ వేసే ప్రకారంగా మొత్తం ఇలా కట్ చేసుకున్నాక ఈ మూడింటి దగ్గర ఈ విధంగా టాకాలు అనేవి వేసుకోవాలండి, ఎందుకంటే మనం సైడ్ జాయింట్ వేసినప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత ఫ్రంట్ బ్యాక్ రెండు సపరేట్ చేసుకున్నాక ఈ ఫ్రంట్ వైపుకి లోతు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, అది కట్ చేసేయండి ఆ పీస్ అనేది. ఇలా మనం కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ వేసుకున్నాము నెక్ కోసము. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో కూడా మార్కింగ్ అనేది వేసి చూపిస్తున్నానండి. ఇక్కడ నేను వేసి మాత్రమే చూపిస్తున్నాను కానీ కట్ చేయను. క్యాన్వాస్లో సేమ్ ఇలాగే మార్కింగ్ అయితే వేసుకుంటాను. బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ పెట్టాను. ఇంకా విడత వచ్చేసి 2.75 ఇంచులు పెట్టుకున్నాను. సేమ్ ఇదే మార్కింగ్ని మనం క్యాన్వాస్ పైన వేసి కుట్టినప్పుడు మనం అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఈ మిగిలిన పీస్ ఉంటుంది కదా, దీంట్లో అయితే నేను హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకొని ఈ పీస్ని అయితే పక్కన పెట్టేసేయండి. ఇక్కడ చాలా పొట్టిగా ఉందండి హ్యాండ్స్, అందుకనే మనకి ఈ చిన్న చిన్న పీసే సరిపోతుంది. ఇలా ఉంది కదా చూడండి ఎంత పొట్టిగా ఉందో హ్యాండ్స్, ఇక్కడ సరిపోతుంది అనమాట మనకి. దానికోసము ఇలా విడదీసేసుకొని ఇది 2 క్లాత్ అనమాట. ఇలా డబుల్గా వేసుకున్నప్పుడు కొంచెం క్లాత్ని ఇలా తగ్గించి ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. అప్పుడు మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుందన్నమాట.
ఇలా వేసుకున్నాక ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్కి మనం ఖర్చు కోసం విడిచిపెట్టుకోవాలి. ఓకేనా? హ్యాండ్ కటింగ్ ఎప్పుడు చేసుకున్నా ఈ విధంగా మనమైతే పైపింగ్ వేసినా లేదంటే తిప్పిచ్చి వేసినా ఇలా హాఫ్ ఇంచే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ పొడవు అనేది 4 ఇంచెసే ఉందండి. నేను 5 ఇంచెస్ దగ్గరికి వేసుకుంటున్నాను. బాగా పొట్టిగా ఉందని చెప్పారు కదా. అయితే ఇక్కడ చంక డౌన్ వచ్చేసి నేను 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఓకేనా? మరి పొట్టి హ్యాండ్స్ కదా, ఎక్కువైతే తీసుకోకూడదు. తర్వాత మనకి చంక లూజ్ వచ్చేసి 16 ఇంచులు, దాంట్లో సగము 8 ఇంచుల దగ్గర వేసుకొని హ్యాండ్ లూజు 6 ఇంచులకి ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత ఇలా చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా హ్యాండ్ షేప్ని అనేది డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి డ్రెస్ అయితే. అయితే సేమ్ నాకు అచ్చుగుద్దినట్టుగా ఉంది డ్రెస్సు, అలాగే కట్ చేయండి అంటే మనం ఇంకా అక్కడక్కడ మార్పులు చేయాల్సిన అవసరం కూడా లేదు. డ్రెస్ని ఫోల్డింగ్ చేసి వేసేసి మొత్తం మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. కానీ ఏదైనా ఆల్ట్రేషన్ చెప్పారు అంటే ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకవైపు లోతు తీసుకోవాలి. ఇందాక మనము టాప్కు తీసుకున్నాము, ఇప్పుడు హ్యాండ్స్కి. ఈ రెండు కూడా మనకి ఈ విధంగా ఫ్రంట్ వైపు ఒకే వైపుకి రావాలన్నమాట. ఇలా చెక్ చేసుకుంటే మనకి వేసిన మార్కింగు అంటే హ్యాండ్స్కి వేసిన మార్కింగు, బాడీ పార్ట్కి వేసిన మార్కింగు రెండు సేమే రావాలన్నమాట. తర్వాత ఇక్కడ మనకి మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఈ మెయిన్ క్లాత్ తీసేసుకొని ఈ విధంగా ఒకవైపు నుంచి ఇలా ఫోల్డింగ్ వేసుకోండి. మొత్తం వేసుకోకుండా సగానికి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టాప్ని దీనిపైన పెట్టేసుకొని ఎంత అయితే మనకి వెడల్పు సరిపోతుందో చూసుకొని అదే వెడల్పు పొడవు కూడా చూసుకోవాలి. ఇక్కడ కింద వైపును చూడండి, ఖర్చు అంటే మనం ఫోల్డింగ్ కోసం విడిచిపెట్టేసి ఇక్కడ 33 ఇంచులు కదా, ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? ఈ విధంగా చెక్ చేసుకొని మనము కరెక్ట్గా ఈ టాప్ను అనేది అంటే మెయిన్ క్లాత్ మీద మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా అన్నీ సరి చూసుకున్నాక మళ్ళీ ఒకసారి పొడవును అనేది చెక్ చేయండి. ఓకేనా? చూడండి, 33 ఇంచులు కదా, 34 ఇంచులకి పెట్టి ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట. తర్వాత ఈ మిగిలిన పీస్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండు, దాన్ని కూడా ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా డ్రెస్ అయితే మనం కట్ చేసుకోవచ్చు పంజాబీ డ్రెస్ అనేది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి.